ఎగ్జామినర్కు మీకు ఒక మార్క్ వేయాలి ఉంటుంది, కానీ ఎక్కడ ఇస్తారు? ఖాళీ పేపర్ మీద వేయరు కదా. భయాన్ని అధిగమించడమే పరీక్ష. పరీక్షలంటే అందరికీ భయమే. ఆ భయాన్ని ఎలా అధిగమించాలి? ముఖ్యంగా చూసినట్లయితే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళగానే ప్రతి విద్యార్థి భయపడుతూనే ఉంటాడు. మరి ఆ భయం ఆ విద్యార్థి పరీక్షకు అడ్డంకుగా మారితే ఒక్కసారి ఆలోచిద్దాం. పిల్లలు ఎగ్జామ్ హాల్కి పోయేటప్పుడు ఫస్ట్ పాజిటివ్ యాటిట్యూడ్, ఆశావాహ దృక్పథంతో వెళ్ళాలి. ఎస్, నేను ఎగ్జామ్ రాయగలుగుతా, మంచి మార్క్స్ తెచ్చుకోగలుగుతా, నాకు కఠినమైన వచ్చినా కూడా నేనేం టెన్షన్ పడను. ఒక ఒక పాజిటివ్ థింకింగ్తో ఫస్ట్ ఎగ్జామినేషన్ హాల్లో అడుగుపెట్టాలి. పెట్టగానే జనరల్గా ప్రశ్న పత్రం తీయగానే కొన్ని రానివి కనిపిస్తాయి. ఆ స్ట్రెస్ కనుక మన మీద పడితే మంచిగా సులభంగా వచ్చిన ఆ అయితే ప్రశ్నపత్రం సులభంగా వచ్చి సులభంగా వచ్చిన ఆన్సర్స్ కూడా మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఏమి లేదు, ఎగ్జామ్ హాల్లోకి అడుగు పెట్టగానే అందుబాటులో వాటర్ ఉంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగండి, మీ స్ట్రెస్ మ్యాక్సిమం తగ్గిపోతుంది. ఇంకా తగ్గలేదా, హాల్లోకి వెళ్ళి ప్రశ్నపత్రం తీసి చూడగానే two or three times deep breath తీసుకోండి. ఇలా two three times deep breath తీసుకుంటే కూడా మీ స్ట్రెస్ తగ్గే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రశ్నపత్రం తీసి నిదానంగా చదివి మీకు ఏది ఈజీగా ఉంటుందో ఫస్ట్ దాన్ని అటెంప్ట్ చేయండి. అప్పుడు మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. నేను రాయగలను, మంచి మార్క్స్ స్కోర్ చేయాలని ఒక నమ్మకం పెరుగుతుంది. ఎప్పుడైతే ఆ నమ్మకం మీకు పెరుగుతుందో ఆటోమేటిక్గా అద్భుతంగా మీరు పరీక్ష రాయగలుగుతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ కూడా పరీక్షలను ఇష్టపడడం నేర్చుకుందాం. మన భవిష్యత్తుకు బాటలు వేసేది పరీక్షే కాబట్టి దాన్ని ఇష్టపడదాం. ఇష్టపడి ఎప్పుడైతే మనం ఆశావాహ దృక్పథంతో ముందుకెళ్తామో మంచి మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత కూడా మీరు మంచిగా వచ్చినవి రాసిన తర్వాత కొంచెం కఠినమైనవి నిదానంగా రాస్తూ చివరికి ఏమైనా రానివి ఉంటే ఒకటి రెండు కూడా ఆన్సర్స్ అటెంప్ట్ చేయండి. మీరు ఏదో కొంతగా రాస్తే దానికి ఒకటో అరో మార్క్ పడే అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్స్ అంటే భయపడకండి, భయాన్ని అధిగమించడమే పరీక్ష వాస్తవానికి.